JP road, Andheri west, Mumbai. ఇదే అడ్రస్లో ఉంటున్న Jayasudha భర్త Nithin Kapoor ఎందుకు సూసైడ్ చేసుకున్నారు? అదే బిల్డింగ్ నుంచి దూకి ఎందుకు ఆత్మహత్యకు పాల్పడ్డారు? Jaysudha హైదరాబాదులో, Nithin Kapoor ముంబైలో ఉంటున్నారంటే మొదట అందరూ భార్యాభర్తల మధ్య ఉన్న పొరపచ్చాలే ఈ ఆత్మహత్య కారణం కావచ్చు అనుకున్నారు. వాటిని శోధించే పనిలో పడ్డారు. కానీ సినిమా ఇండస్ట్రీలో అసాధ్యం అనేలా 32 ఏళ్లుగా కలిసే ఉంటున్న ఈ జంట ఎక్కడికెళ్లినా ముచ్చటగా కనిపించేవారు. మొన్నటికి మొన్న గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించిన ఒక ఫంక్షన్లో కూడా ఉల్లాసంగానే ఉన్నారు. బాలీవుడ్తో దగ్గర సంబంధాలున్న నితిన్ ఎక్కువగా ముంబైలోనే ఉంటారు. అక్కడే తన సోదరితో కలిసి సీ గ్లింప్స్లో ఉండేవారు. ఈ ఆత్మహత్యకు భార్యాభర్తల మధ్య పొరపచ్చాలు ఎంత మాత్రం కారణం కాదు. మరి నితిన్ ఆత్మహత్య కారణమేంటి? దానికి సమాధానమే డిప్రెషన్. ఇదే ఆయన్ను కుంగదీసింది, కుమిలిపోయేలా చేసింది, చివరకు ఆత్మహత్యకు పురిగొల్పింది. తన కుమారుడితో బస్తీ అనే సినిమా తీయటం, అది నష్టాల్లోకి వెళ్లడంతో ఆర్థికంగా చాలా ఒడిదొడుకుల్లో ఉన్నారు నితిన్. దాదాపు 18 ఏళ్లుగా తనకంటూ ఐడెంటిటీ లేక కుంగిపోయిన ఆయన ఏడాదిన్నరగా తీవ్ర మానసిక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ముంబైలోని కోకిలాబెన్ ఆసుపత్రి వైద్యుల నుంచి సైకియాట్రిక్ ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. కొన్నేళ్లుగా ఎలాంటి వృత్తిపరమైన అవకాశాలు లేకుండా పోవడంతో ఏదో వెలితిగా భావించారు నితిన్. రాను రాను తనలో తాను ఒంటరిగా కూర్చోవటం, దేని గురించి ఆలోచించడం చేస్తూ వచ్చారు. అయితే జయసుధతో ఎప్పటిలాగానే మాట్లాడుతూ ఉండటంతో ఏ అనుమానం రాలేదంటున్నారు ఆమె సన్నిహితులు. తెలుగు సినిమాలతో ప్రస్తుతం ఆమె బిజీగా ఉండటంతో హైదరాబాద్లో ఉంటున్నారు తప్ప లేదంటే Jayasudha భర్తతో పాటే ఉండేవారు. కానీ ముంబైలో ఒంటరిగా ఉండటం, తనకు సంబంధించిన సమస్యలను పదే పదే గుర్తుకు తెచ్చుకుని మానసికంగా కుంగిపోవడంతోనే నితిన్లో ఆత్మహత్యకు ప్రేరణ మొదలైంది. అంతే, మార్చి 14 మధ్యాహ్నం 1:45 సమయంలో టెర్రస్ పైకి వెళ్లారు నితిన్. డోర్కు లాక్ చేసుంది. అయినా సరే తాళం బద్దలు కొట్టి టెర్రస్ పైకి చేరుకున్నారు. 6వ అంతస్తు నుంచి దూకి ప్రాణం తీసుకున్నారు. అంటే Jayasudha భర్త నితిన్ను చంపేసింది ముమ్మాటికి అదే మానసిక ఒత్తిడి. సహజ నటి భర్త అసహజ మరణంపై అనుమానం అంతా బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోవడంతోనే మొదలైంది. లేదంటే వ్యవహారం చాలా సాదాసీదాగా ఓ ప్రముఖుడి మృతి అంటూ నడిచిపోయేది. ఏది ఏమైనా మృదు స్వభావిగా పేరున్న నితిన్కు టాలీవుడ్లోని దాసరి, బాలకృష్ణ వంటి కొందరు ప్రముఖులతో నేరుగా సంబంధాలున్నాయి. ఇప్పుడు ఆయన హఠాన్ మరణం జయ కుటుంబాన్నే కాదు, టాలీవుడ్ను కూడా దుఃఖసాగరంలోకి నెట్టింది. Please subscribe Life TV Telugu and please share it also.